రేపు నువ్వు గొప్పవాడివి అవుతావని ఎవరైనా చెప్పిన మాటలు మర్చిపో. ఎందుకంటే నువ్వు ఇప్పుడే గొప్పవాడివి. నీలో ఉన్న శక్తిని వెలికి తీయడానికి నేను సహాయం చేస్తాను. గత రాత్రి నేను రెండు వరకు నిద్రపోలేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే నేను మీలాగే ఒకప్పుడు సమస్యల్లో కూరుకుపోయాను. ఏ మార్గం లేనట్టు అనిపించింది. కానీ ఆ చీకట్లో నాకు ఒక విషయం అర్థమైంది. ప్రతి కథలో ఒక హీరో ఉంటాడు. అతను జీవితంలో ఎంత పెద్ద కష్టం దాటితే అంత గొప్ప హీరోలా అవుతాడు. మిత్రమా, నీ జీవితానికి నువ్వే హీరో. ఈరోజు నీ జీవితంలో సరికొత్త అధ్యాయం మొదలుపెట్టే సమయం. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇందాక మీతో అన్న మాటలు ఎక్కడో విన్నట్టుంది కదా? ఎస్, సన్ ఆఫ్ సత్యమూర్తి సినిమాలో వినిపించిన ఈ మాటలు ఎంతో లోతైన అర్థాన్ని కలిగి ఉన్నాయి. ఈ భూమి మీద సమస్యలు లేని మనిషి అంటూ ఉండడు మిత్రమా, అది నిజం. సమస్యలు అనేవి మన జీవితంలో ఒక భాగం మాత్రమే. కానీ అవి నిన్ను నిర్వీర్యం చేసేవి కావు, నిన్ను మరింత బలంగా మార్చేవి. మన ముందుకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎలా సాల్వ్ చేయాలని ఈరోజు ఈ వీడియోలో సెవెన్ ప్రూవెన్ స్ట్రాటజీస్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ స్ట్రాటజీస్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అందులో మొదటిది, సమస్యను స్పష్టంగా గుర్తించు. చాలామంది తమ సమస్య ఏమిటో తెలుసుకోకుండానే పరిష్కారాల కోసం వెతుకుతూ ఉంటారు. అది ఎలా ఉంటుందంటే నిప్పు లేకుండా పొగను తొలగించడం లాంటిది. మీ సమస్యని గుర్తించాలంటే మీ సమస్యని ఒక కాగితంపై రాయండి. మీ సమస్యను కాగితంపై రాస్తుంటే మన మనస్సు సరైన దిశలో ఆలోచిస్తుంది. ఇలా మన సమస్యని మనమే గుర్తిస్తే దాన్ని పరిష్కరించే మార్గంలో మొదటి అడుగు వేసినట్లే. రెండోది, సానుకూల దృక్పథం కలిగి ఉండాలి. అంటే కన్సిస్టెన్సీ. బల్బును కనిపెట్టడానికి ఎడిసన్ పదివేల సార్లు ప్రయత్నించాడని మీకు తెలుసు. అతను ఒక ఇంటర్వ్యూలో ఇలా అన్నాడు, నేను విఫలం కాలేదు, బల్బ్ పనిచేయడానికి పదివేల మార్గాలు కనుగొన్నాను. సమస్యను మన శత్రువుగా కాకుండా దాన్ని ఒక సవాలుగా చూడాలి. నేను ఏ సమస్యనైనా పరిష్కరించగలనని ముందు మీరు నమ్మాలి. దృఢ సంకల్పంతో ముందుకు కదలాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ ఇప్పుడే నొక్కండి. నెంబర్ త్రీ, సమాచారాన్ని సేకరించాలి. జ్ఞానం శక్తి అని వినే ఉంటారు, అది అబద్ధం కాదు. రీసెంట్గా నాకు తెలిసిన ఒక అతను బ్యూటీ పార్లర్ ప్రారంభించాలనుకున్నాడు. ముందుగా మార్కెట్ గురించి, కస్టమర్ల గురించి బాగా రీసెర్చ్ చేశాడు. ప్రతి నెల ఒక పోటీదారుని ఎంచుకున్నాడు. రెండు నెలల్లోనే తన బిజినెస్ని బాగా డెవలప్ చేసుకున్నాడు. మన దగ్గర ఎంత ఎక్కువ సమాచారం ఉంటే మనం అంత సులభంగా ఆలోచనలు చేయగలుగుతాం. సమాచారమే నీ ఆయుధం. ఫోర్త్ రూల్ వచ్చేసి అనేక పరిష్కారాల్ని ఆలోచించాలి. ఒక దారి మూసుకుపోయినప్పుడు ఇంకొకటి తెరుచుకుంటుంది. కానీ ముందే మనం పది దారులని వెతికి పెట్టుకోవాలి. నేను పెద్ద క్లయింట్ని కోల్పోయినప్పుడు డిప్రెషన్లోకి వెళ్లకుండా వెంటనే కొత్త క్లయింట్ల కోసం ఐదు వేర్వేరు మార్గాల్ని ప్రయత్నించాను. ఫలితంగా నాకు ఈరోజు చాలామంది క్లయింట్స్ ఉన్నారు. మీ సమస్య ఏదైనా సరే దానికోసం వేర్వేరు మార్గాల్ని ఎంచుకోండి. ఏదో ఒక మార్గం ఖచ్చితంగా మీకు సూట్ అవుతుంది. అండ్ ఫిఫ్త్ వన్, చిన్న అడుగులతో మొదలుపెట్టు. పెద్ద సాధనలు చిన్న చిన్న అడుగులతోనే మొదలవుతాయి.
రెండు కిలోలు బరువు తగ్గాలంటే మొదట వంద గ్రాములు తగ్గాలి కదా. గొప్ప లక్ష్యాలను కూడా చిన్న చిన్న విజయాలతోనే సాధించగలం. మీ గమ్యం వైపుకు మీరు వేసే ప్రతి అడుగు మిమ్మల్ని సక్సెస్కి దగ్గరగా తీసుకువెళ్తుంది. అండ్ సిక్స్త్ వన్, సమయాన్ని వినియోగపరచుకోవడం. గైస్, ప్రతి ఒక్కరికి ఈ భూమి మీద ట్వంటీ ఫోర్ అవర్స్ మాత్రమే ఉంటుంది. అది మీకైనా నాకైనా ఇంకెవరికైనా సరే. సమయం అందరికీ సమానం. మహానుభావుడు బుద్ధుడు ఒక సామాన్యుడు. అందరికీ ఇరవై నాలుగు గంటలే తేడా. దాన్ని ఎలా ఉపయోగించుకుంటున్నాము అన్న దాన్ని బట్టే మనం ఎవరనేది డిసైడ్ అవుతుంది. ప్రతిరోజు నేను ఐదు గంటలకు నిద్ర లేస్తాను. లేచి నా రోజువారీ ప్లాన్ని డిజైన్ చేసుకుంటాను. నేను సాధించిన ప్రతి విజయానికి ఇదే కారణం. ఎందుకంటే motivation is temporary but habits permanent. And చివరిది, సెలబ్రేట్ your success. మనం కష్టపడి సాధించిన విజయాలను జరుపుకోకుంటే మనసు అలసిపోతుంది. నేను నా మొదటి సక్సెస్ అచీవ్ చేసినప్పుడు నన్ను నేను సినిమాకి తీసుకెళ్ళాను. ఆ తర్వాత డిన్నర్. ఆ సెలబ్రేషన్ నాకు సరికొత్త స్ఫూర్తినిచ్చింది. నువ్వు కూడా నీ కృషిని గుర్తించు. నీకు నువ్వే ప్రోత్సహించుకోవాలి. ఎందుకంటే ఎవరు వచ్చి నిన్ను ప్రోత్సహించరు. చిన్న విజయం కూడా ఆత్మవిశ్వాసాన్ని అద్భుతంగా పెంచుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగం అనిపిస్తే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇష్టమైన సూత్రం ఏమిటో కామెంట్ చేయండి. ప్రతి మనిషిలో ఒక హీరో దాగి ఉన్నాడు. నీలో కూడా ఉన్నాడు. మనిషికి బుద్ధి ఉన్నది ఆలోచించడానికే కానీ భయపడడానికి కాదు. ఈ ప్రపంచంలోని ప్రతి సమస్యకి ఏదో ఒక పరిష్కారం ఉంటుంది. దానికి నువ్వు చేయాల్సింది ఏంటంటే సరిగ్గా బుర్ర పెట్టి ఆలోచిస్తే చాలు. ప్రతి పనిలోనూ విజయం నీదే. నిన్ను నువ్వు నమ్మితే నిన్ను ఎవరు ఆపలేరు. నీ లక్ష్యాలను సాధించడానికి ఇప్పుడే బయలుదేరు. నేను కొంతమందికి కంగ్రాట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన వెంకీ మైండ్ ఛానల్లో జాయిన్ అయ్యారో వాళ్ళకి. ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు? నీ గోల్స్ని మేము రోజు గుర్తు చేస్తూనే ఉంటాం. ఇలాంటి మోటివేషనల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. And thanks for watching. Stay tune with Venky Minds. Jai Hind.